Balakrishna ప్రధాన పాత్రలో దర్శకుడు Krish స్వర్గీయ నందమూరి తారక రామారావు జీవితాన్ని బయోపిక్ గా తెరకెక్కించారు. ఈ చిత్రాన్ని Balakrishna స్వయంగా నిర్మించారు. సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదిన ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. భారీ అంచనాలతో విడుదలైన ఈ సినిమాపై మిశ్రమ స్పందన వస్తోంది. సమీక్షకులు ఈ చిత్రానికి ఎబో యావరేజ్ మార్కులు వేయగా కొంతమంది ప్రేక్షకులేమో బాగుందని, మరికొంతమందేమో సినిమా బాగోలేదని తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఈ చిత్రంలో Balakrishna నటన, వివిధ NTR పాత్రల్లో ఆయన పలికించిన హావభావాలు, చెప్పిన డైలాగులు ఇలా ఒక్కటేమిటి, ఈ సినిమాలో Balakrishna నటనకు విమర్శకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. NTR సినీ ప్రస్థానాన్ని, ఆ ప్రస్థానంలో మధురమైన ఘట్టాలను వెండితెరపై ఆవిష్కరించడంలో దర్శకుడు Krish, వాటికి ప్రాణం పోయడంలో Balakrishna సఫలీకృతమయ్యారు. ఇక ఈ సినిమాను చూసిన చాలా మంది ప్రేక్షకులు ఒక విషయంలో మాత్రం నిట్టూరుస్తున్నారు. Balakrishna వృద్ధాప్యంలో ఉన్న NTR పాత్రను చాలా బాగా చేశాడని, కానీ యుక్త వయసులో ఉన్న NTR పాత్రను సినిమాలో రక్తి కట్టించడంలో Balakrishna కొద్దిగా నిరాశపరిచాడని, విఫలమయ్యాడని పెదవి విరుస్తున్నారు. యుక్త వయసులో ఉన్న NTR పాత్రను జూనియర్ NTR గనుక పోషించి ఉంటే సినిమా రేంజ్ మరింత పెరిగేదని, యుక్త వయసులో ఉన్న NTR పాత్రకు జూనియర్ NTR సరిగ్గా సరిపోయేవాడని కొంతమంది చెబుతున్నారు. జూనియర్ NTR Balakrishna కలిసి నటిస్తున్నారు అనే వార్త ప్రేక్షకుల్లో విపరీతమైన ఆతృతను పెంచేదని, అప్పుడు ఖచ్చితంగా ఈ సినిమా రికార్డులు తిరగరాసేదని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతానికి డివైడ్ టాక్ వస్తున్న ఈ చిత్రం అసలైన టాక్ తెలియాలంటే సంక్రాంతి పండుగ అవ్వాల్సిందే. ఇక ఈ సినిమాను చూసి పరవశించిపోయిన నందమూరి అభిమానులు మాత్రం మహానాయకుడు కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి మహానాయకుడు సినిమాలో ఏమైనా సంచలనం సృష్టించే అంశాలను చిత్ర బృందం పొందుపరిచిందా అనే అంశం ఆసక్తిగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.